హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు కూడా మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మార్నింగ్ ఇలా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. ఈ వీడియో వచ్చేసి దేవుడి పటాలు అయితే శుభ్రం చేసుకున్నాను. ఆ వీడియో మీకు ఇవాళ చూపించేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్కి అయితే అట్టు వేసేసాను, పల్లి చట్నీ కూడా ప్రిపేరింగ్ చేసేసాను. స్టవ్ మీద ముగ్గులు బాగున్నాయా ఫ్రెండ్స్? నాకైతే ఇలా స్టవ్ మీద ముగ్గులు పెడతాం బాగా నచ్చుతుంది, అందుకైతే పెట్టుకుంటున్నాను. ఇదైతే మినపరొట్టండి, మా పిల్లలకి చాలా ఇష్టం. క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది. పిల్లలు కటింగ్ చేసిస్తున్నారు, కేక్లా అనిపిస్తుంది కదా వాళ్ళకి, అందుకోసం మా అమ్మాయితోటే కటింగ్ చేయించేస్తున్నాను. ఇక పల్లీ చట్నీ తాలింపు వేసేసి రెడీగా పెట్టేశాను పిల్లల కోసం. ఇంకా బూస్ట్ కూడా కలిపేశాను, అది అయితే పిల్లలకి రెడీ పెట్టాను అనమాట. మాకైతే స్ట్రాంగ్గా టీ పెట్టేసుకున్నాను. ఇక కొంచెం టీ తాగేసి ఫోటోలు శుభ్రం పరిచే పనిలో అయితే కూర్చుండిపోయాను. ఫోటోలన్నీ తీసేసి చక్కగా పొడి క్లాత్తో తుడిచేసుకున్నాను ఫస్ట్ అయితే. ఇవైతే దేవుడి దగ్గరవండి, రాత్రి రోలు, శనికాలి, తిరగలి ఇవన్నీ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇదైతే దేవుడి కోసం డబ్బులు వేస్తామండి అప్పుడప్పుడు, అదే డబ్బా. ఇవి అయితే పూజ దగ్గరవి. ఇక డబ్బాలో అయితే కుంకుమ అవి స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇక పేపర్లు అవి వేసేసి అయితే పూజ గదిని శుభ్రపరుస్తున్నాను. ఫొటోస్ అయితే ఒక్కొక్కటిగా క్లీన్ చేసేసి వరుస క్రమంలో సర్దుకుంటున్నాను. పూజ సామాగ్రి ఎప్పుడైనా సరే అమావాస్య వెళ్ళిన తర్వాత శుభ్రం చేస్తానండి. అలాగే పీరియడ్ అయిపోయిన 6th day రోజుని శుభ్రం చేసుకుంటాను. లేదంటే ఏకాదశి ద్వాదశి కాకుండా, అలాగే శుక్రవారం మంగళవారం కాకుండా ఆదివారం బుధవారం ఆ తిథుల్లో అయితే శుభ్రం చేసుకుంటాను. కంపల్సరీ శుక్రవారం మంగళవారం లేని రోజునైతే శుభ్రం చేసుకోవాలి. శనివారం అయినా సరే శుభ్రం చేసుకోవచ్చు అంట. కొంతమంది అమావాస్య అయిన తర్వాతే శుభ్రం చేస్తారు. ఈలోపు మనకి ఏదన్నా పండుగలు వచ్చినాయి అనుకోండి, అమావాస్య ఇంకా రాలేదనుకోండి, ముందైనా సరే శుభ్రం చేసేసుకోవచ్చు. సరస్వతీదేవి విగ్రహం వచ్చేసి వేరే కబోర్డ్లో ఉండేదండి. నేనైతే ఈసారి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ అగరబత్తీలు అవి వెలిగించుకుని వెళ్తారు కదా అనేసి అయితే ఇంకా ఈసారి నేను సరస్వతీదేవిని కూడా దేవుళ్ళ ఫోటోల దగ్గర పెట్టేసుకున్నాను. చక్కగా వీటికి కూడా పసుపు రాసేసి ఒక ప్లేట్లో అయితే సర్ది పెట్టేసుకుంటున్నాను.
శనకాలి, రుబ్బురోలు, తిరగలి, అలాగే రాతి రోలునండి ఇవి. ఈ నాలుగు కూడా దేవుడి దగ్గర పెట్టుకోవడం చాలా మంచిదంట. రుబ్బురోలుకి శనకాలకి అయితే కంపల్సరీ ఊర్లో ఉండే వాళ్ళందరూ పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడతారు వారం చేసిన రోజున. ఈ రెండు గౌరమ్మల్లో ఒకటైతే నాది, ఒకటి మా అత్తయ్య గారిది. చిన్నప్పుడైతే మట్టితోటి శనకాలి, రుబ్బురోలి, తిరగలి, రాతి రోలిని అన్నిటిని చిన్నప్పుడు మేము మట్టితో చేసుకునే వాళ్ళం ఫ్రెండ్స్. చాలా బాగుండేవండి. అదే జిగురు మట్టితోటి అన్నం కూరలు వండుకోవడానికి గుండిగి దాకా కూడా చేసుకునే వాళ్ళం, కత్తిపీట.
ఇప్పుడైతే వీటన్నిటికీ చక్కగా కుంకుమ బొట్లు సమర్పించేస్తున్నానండి. ఇప్పుడైతే దేవుడి దగ్గరికి ఇవన్నీ తీసుకొచ్చేసి సిద్ధం చేసేసాను. ఇదైతే దీపారాధన కుందులు పెట్టుకోవడానికి డెకరేషన్గా యూస్ చేస్తున్నాను. ఇలాంటివి నా దగ్గర చాలా ఉండేవి, దేనికి పనికి వస్తాయిలే అనేసి అయితే పాడేశాను. ఇక 2 మిగిలిన ఆ రెండు ఇలా డెకరేషన్కి అయితే వాడేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి కదా 3 కలర్స్ అనేసి అయితే నాకు ఐడియా వచ్చింది అన్నమాట. ఈ బుట్ట అయితే తాటాకుతో చేసిన బుట్ట అండి, చాలా క్యూట్గా ఉంటుంది కదా. దీంట్లో అయితే దేవుని సామాన్లన్నీ స్టోర్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇది వచ్చేసి అగరత్తులు గుచ్చేదండి, బియ్యం వేసి పెడతాను. నెలకు ఒకసారి తీసేసి కవర్లో వేసేసి ఉంచుకుంటాను బియ్యం, పక్షులకై పెడతాను అనమాట. పూజ కోసం అయితే ఒత్తులు ఆయిల్ వేసేసి రెడీ పెట్టాను. మా వారు వచ్చి పూజ చేసుకుంటున్నారు. తర్వాత అయితే నేను పిల్లలకి అది టిఫిన్స్ అయితే పెట్టేసి నేనైతే పూజ చేసుకున్నాను అనమాట. దేవునికి అయితే పులిహోర కూడా ప్రిపేర్ చేశాను.
మార్నింగ్ పూజ మగవాళ్ళు చేస్తే చాలా మంచిదంటండి. అలాగే ఈవినింగ్ పూజ వచ్చేసి ఆడవాళ్ళు చేయాలంట.
వారాలు అయితే తప్పదండి లేడీస్కి. అలా కాకుండా నిత్య దీపారాధన చేయాలంటే రోజు అవ్వదు కదా, మరి పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళని రెడీ చేసి పంపినప్పటికి చాలా లేట్ అయిపోతుంది కదా. అందుకోసం జెంట్స్ చేసుకుంటే మంచిదని అయితే చెప్తున్నారు పంతులు గారు కూడా.
పూజ గది ఎప్పుడు కూడా పచ్చగా పసుపు కుంకాలతో నిండుగా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మనసుకి కూడా.
ఈ ఫోటో వచ్చేసి అన్నపూర్ణాదేవి అండి. ఈ బుక్ వచ్చేసి అన్ని దేవుళ్ళ పాటలు పద్యాలు ఉంటాయండి. ఇక ఫొటోస్ విషయానికి వస్తే మా అత్తయ్య గారు, మావయ్య గారు, మేము ఏ టెంపుల్కి వెళ్ళినా ఆ దేవుని ఫోటో అయితే కొనుక్కు తెచ్చుకునే వాళ్ళమండి. ఈ పెద్ద ఫొటోస్ వచ్చేసి మా మ్యారేజ్కి అయితే గిఫ్ట్ ఇచ్చారు. ఈ సీతారామ లక్ష్మణుల ఫోటో, అలాగే ఈ వినాయకుని ఫోటో మా రిసెప్షన్కి అయితే గిఫ్ట్స్గా ఇచ్చారు.
మా కులదైవమైన వీరన్ బాబుకి కూడా దీపం వెలిగించి అరటిపళ్ళు అయితే మా వారు పెట్టేశారు. ఇప్పుడైతే నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పూజ చేసిన రోజునైతే సాయిబాబా టెంపుల్లో భోజనాలు ఉన్నాయండి. అందుకైతే నేను కొంచెం హెవీగా రెడీ అవ్వాను. దీపారాధన వెలిగించేటప్పుడు ఎప్పుడు కూడా అగ్గిపుల్లతోటి వెలిగించకూడదండి. అగరబత్తీలు వెలిగించుకుని అప్పుడు అగరబత్తీలతోటి వెలిగించుకోవాలి. ఈ బ్లౌజ్ అయితే మీకు గుర్తుందా ఫ్రెండ్స్? లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్లో నేను మగ్గం వర్క్ నేర్చుకుంటూ ఈ బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, కొత్తగా చూసేవారైతే తప్పకుండా చూడండి. దేవుడికి చక్కగా పసుపు కుంకుమ అలంకరించేసి ఇంకా పువ్వులు అక్షంతలు అన్నీ సమర్పిస్తున్నాను.
దేవుడి దగ్గర అయితే అరటిపళ్ళు పెట్టేశాను. ఇంకా సాయిబాబా గారికి అయితే పాలు పెట్టాను. సరస్వతీదేవికి కూడా కొంచెం పటికి బెల్లం చిప్స్ని అయితే పెడుతున్నాను. సరస్వతీదేవిని ఇక్కడ పెట్టుకోవడం వల్ల నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది. ఇప్పుడైతే దేవుడికి హారతి ఇచ్చేస్తున్నాను. ఇక దేవుడిని అయితే గట్టిగానే కాకపడుతున్నాను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. ఇక దేవుడి మీదే భారం వేసుకున్నాను నా యూట్యూబ్ కోసం అయితే. లాస్ట్ అండ్ ఫైనల్గా సాంబ్రాణి కూడా వెలిగించేసాను. మా కులదైవమైన వీరభద్రుని గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే లింక్లో ఇస్తాను, క్లిక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది లెంత్ వీడియో అన్నమాట. ఇక రాగి చెంబులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసేసి అయితే గుమ్మం దగ్గర పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. గడప దగ్గర కూడా పువ్వులు పెట్టేసి పటికి బెల్లం చిప్స్ని అయితే పెట్టాను. ఇలా డైలీ పెడతాను, ఎందుకంటే ఇవి వచ్చి చీమలు తింటాయి. పటికి బెల్లం చిప్స్ పంచదార అయినా పెట్టచ్చు. ఇలా చీమలకి బెల్లం పెట్టడం వల్ల చాలా మంచిదండి. ఇక లంచ్ టైంకి అయితే నేను రసం ప్రిపేర్ చేసేసి బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఎప్పుడు చేసే బెండకాయ ఫ్రైలా కాకుండా మా అమ్మగారు చేసే బెండకాయ ఫ్రైని అయితే ఇవాళ చేసుకున్నాను నేను. అది ఎలా చేయాలో చూసేయండి. కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే బెండకాయ ముక్కలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకుని వాటర్ వేసేసి ఉడకబెట్టుకోవాలి. తాలింపు కోసం అయితే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం శనగపప్పు ఇలా తాలింపుకి ఫ్రై చేసేసుకుని ఉడకబెట్టిన ఈ బెండకాయ ఉల్లిపాయ ముక్కల్లో అయితే వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఉడికించేటప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, ఎండుమిర్చి వేసాం కదా. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి.